మత శాస్త్రజ్ఞులు లేక క్రైస్తవులు కాని వారు, మరి హైందవ సమాజం ఎవరైనా యేసు క్రీస్తు ప్రభు కీర్తిశేషులు, late Jesus Christ, nobody will dare to utter this particular word. ఎవరు కూడా యేసుక్రీస్తు ప్రభు కీర్తిశేషులు అని పిలిచేటువంటి పరిస్థితి లేదు. అంటే ఏంటి అర్థం అంటే యేసుక్రీస్తు ప్రభు సజీవుడు. He is ever living God. ఆయన మరణించి తిరిగి లేచినవాడు. భారతదేశానికి స్వతంత్రత కొరకు పోరాడి చనిపోయారు కీర్తిశేషులు. నీకు నాకు స్వేచ్ఛను స్వాతంత్రాన్ని ఇవ్వడానికి చనిపోయాడు యేసుక్రీస్తు ప్రభు. కానీ తిరిగి లేచాడు. కీర్తిశేషులు అని పిలిపించుకొనుటకు వీలు లేని విధముగా రికార్డు బ్రేక్ పగలగొట్టి.